అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో పితృమాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అదేవిధంగా పితృమాసంలో ఏం చేసుకోవచ్చు, అదేవిధంగా ఏం చేయకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. సెప్టెంబర్ ఏడు నుంచి పితృపక్షం మొదలవుతుంది. ఈ సమయంలో ఏం చేయాలో ఏం చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షంలో మన పూర్వీకులు పదహైదు రోజులు భూమిపైకి వస్తారని నమ్మకం. ఈ పదహైదు రోజులు స్వార్థ కర్మలు, తర్పణాలు, దానాలు ఇలా పలు రకాల పద్ధతులను పాటిస్తూ ఉంటాము. అలా చేయడం వలన పూర్వీకుల ఆత్మ శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ సంవత్సరం పితృపక్షం సెప్టెంబర్ ఏడు నుంచి మొదలు కానుంది. పైగా అదే రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఎలా అయితే మనం దేవతలను పూజిస్తామో అదేవిధంగా పూర్వీకులను కూడా పూజిస్తూ ఉంటాం. పూర్వీకులను ఆరాధించడం వలన సంతోషం కలుగుతుంది, శాంతి ఉంటుంది. అదేవిధంగా పితృపక్షంలో పదహైదు రోజులు భూమిపైకి వస్తారని నమ్మకం. ఈ పదహైదు రోజులు స్వార్థ కర్మలు, తర్పణాలు, దానాలు ఇలా పలు రకాల పద్ధతులను పాటిస్తూ ఉంటాం. అలా చేయడం వలన పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ సంవత్సరంలో పితృపక్షం సెప్టెంబర్ ఏడు నుంచి మొదలు కానుంది. పైగా అదే రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. పితృపక్ష తేదీలు: పితృపక్ష ప్రారంభం నాడు గ్రహణం కూడా ఉంది. ఈ పితృపక్షం సెప్టెంబర్ ఏడు పౌర్ణమి నుంచి మొదలై సెప్టెంబర్ ఇరవై ఒకటిన అమావాస్యతో ముగుస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే పితృపక్షం సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్ష సమయంలో ఏం చేయాలంటే పితృపక్ష సమయంలో బ్రాహ్మణులకు వస్త్రాలు దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అన్నదానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా మూగజీవులైనటువంటి ఆవులు, కుక్కలు, కాకులు, చీమలకు ఆహారంగా పెడితే చాలా శుభ ఫలితాలను కలుగుతాయి. పితృపక్షంలో చేసే దానాలు శ్రాద్ధానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటాయి. పితృపక్ష సమయంలో బ్రహ్మచర్యం పాటించాలని పండితులు చెబుతున్నారు. ఈ పితృదోషంతో బాధపడుతున్న వారు గయా, ఉజ్జయిని వంటి మతపరమైన ప్రదేశాల్లో పిండదానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. పితృపక్ష సమయంలో ఏం చేయకూడదు? ఈ పితృపక్ష సమయంలో శుభకార్యాలు నిర్వహించడం మంచిది కాదు. ఈ సమయంలో ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా పెళ్లి, నిశ్చితార్థం వంటి శుభకార్యాలు జరపకూడదు. జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, షేవింగ్ చేయడం లాంటివి ఈ సమయంలో అసలు చేయకూడదు. అదేవిధంగా పితృపక్ష సమయంలో బంగారం, వెండి వంటివి కొనుగోలు చేయకూడదు. ఈ పితృపక్ష సమయంలో గృహప్రవేశం అస్సలు చేయకూడదు. పితృపక్ష సమయంలో చేసే శ్రాద్ధ కర్మలలో పిండ ప్రదానం చేస్తూ కాకులకు ఆహారాన్ని అందిస్తారు. ఈ పూర్వీకులు స్వేచ్ఛ, శాంతిని పొందుతారని, తమ పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. దీనితో పూర్వీకులు సంతసించి సాధకునికి దీవెనలు ప్రసాదిస్తారు. అదే ఫలితంగా సాధకుని జాతకంలో పితృదోషం ఉంటే ఆ పితృదోషం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, పితృదోషం నుంచి ఉపశమనం పొందడానికి పితృపక్ష సమయంలో కాకులకు ఆహారం ఇవ్వడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. అదేవిధంగా హిందూ మతంలో పితృపక్షం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అదేవిధంగా మరణించిన మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారికి నివాళులు అర్పించడానికి ఈ పండుగ ఒక ప్రత్యేక సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈ పితృపక్ష పండుగ సాధారణంగా భాద్రపద పౌర్ణమి తిథి నుంచి భాద్రపద కృష్ణపక్ష అమావాస్య వరకు పదహారు రోజుల పాటు ఉంటుంది. ఈ సమయంలో ప్రజలు తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని శ్రాద్ధ కర్మలను చేస్తారు. పూర్తి ఆచారాలలో పూర్వీకులను నైవేద్యాలు, పిండ ప్రదానం వంటి ఇతర మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. పితృపక్ష సమయంలో కాకులకు ఆహారం ఇవ్వడం చాలా ముఖ్యమైన నియమం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ పితృపక్ష సమయంలో చేసే శ్రాద్ధ కర్మలలో పిండ ప్రదానం చేస్తూ కాకులకు ఆహారాన్ని అందిస్తారు. పూర్వీకులు స్వేచ్ఛ, శాంతిని పొందుతారని, తమ పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. దీనితో పూర్వీకులు సంతసించి సాధకునికి దీవెనలు ప్రసాదిస్తారు. ఫలితంగా సాధకుని జాతకంలో పితృదోషం ఉంటే ఆ పితృదోషం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. పూర్వీకులకు ప్రసన్నం చేసుకోవడానికి, పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృపక్ష సమయంలో కాకులకు ఆహారం ఇవ్వడం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. అయితే పితృపక్షంలో కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు ఇస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూర్వీకులు కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు పెడతారు అనే విషయం హిందూ మతంలో కాకి యమదూత వాహనంగా, యమ చిహ్నంగా పరిగణించబడుతుంది. యమధర్మరాజు మృత్యుదేవత పితృపక్ష సమయంలో పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వచ్చి కాకుల రూపంలో ఆహారం తీసుకుంటాయని నమ్ముతారు. మనం కాకులకు ఇచ్చే ఆహారం అవి తింటే మన పూర్వీకులు సంతృప్తి పడతారని, వారి ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. పూర్వీకుల దూత కొన్ని నమ్మకాల ప్రకారం కాకులను పూర్వీకుల దూతలుగా చెప్పుకోవచ్చు. కనుక పితృపక్ష సమయంలో కాకులకు ఆహారాన్ని అందిస్తే పూర్వీకుల ఆశలు మనకు లభిస్తాయని కాకులు రాముడికి సంబంధించినవిగా నమ్ముతారు. ఇది ఒక పురాణ కథలో ప్రస ప్రస్తావించబడింది. కథ ప్రకారం ఒకసారి ఒక కాకి సీతాదేవి పాదాలను కొరికింది. దీంతో సీతాదేవి కాలికి గాయమైంది. సీత బాధను చూసి రాముడు కోపించి బాణం వేసి కాకిని గాయపరిచాడు. దీని తరువాత కాకి తన తప్పును గుర్తించి సీతారాములకు క్షమాపణను చెప్పింది. శ్రీరాముడు వెంటనే కాకిని క్షమించి ఇక నుంచి కాకుల ద్వారానే పూర్వీకుల మోక్షాన్ని పొందుతారని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి పితృపక్షంలో కాకులకు ఆహారం పెట్టే ఆచారం శతాబ్దాలుగా కొనసాగుతూ వచ్చింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.